Hello అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ వీడియో ఏంటి అంటే, నేను రీసెంట్గా YouTube స్టార్ట్ చేశాను. నాకు YouTube అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుండే. లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను, అది పోస్ట్పోన్ అవుతూ డిలే అవుతూనే ఉంది. So finally I have started my own YouTube channel. Channel name వచ్చేసి Manisha Nidigonda. సో ఆబ్వియస్గా ఛానల్ స్టార్ట్ చేయాలి అంటే పేరెంట్స్ పర్మిషన్ ఉండాలి కదా. నేను పేరెంట్స్ పర్మిషన్ అడిగాను, మమ్మీ పర్మిషన్ అడిగాను, మమ్మీ ఓకే అన్నారు. అండ్ డాడీ పర్మిషన్ అడిగితే ఫస్ట్ డాడీ YouTube ఓకేనా, ఇట్లా వీడియోస్ పోస్ట్ చేయొచ్చా అని అడిగారనమాట. సో నేను చెప్పాను, చాలామంది ఉన్నారు డాడీ ఇట్లా ఇన్స్పిరేషన్గా చేయొచ్చు, చాలా సేఫే అని నేను చెప్పాను. సో ఇంకా YouTube నుంచి, నా ఛానల్ నుంచి మీరేం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే, నేను లైఫ్ స్టైల్స్, వ్లాగ్స్, కుకింగ్, ఇంకా చాలా వీడియోస్ అండ్ చాలా ఇన్ఫర్మేషన్ అండ్ ఎంటర్టైన్మెంట్తో మీ ముందుకు వస్తాను గైస్. మిమ్మల్ని చాలా ఖచ్చితంగా ఎంటర్టైన్ చేస్తాను. అండ్ చాలామందిని యూట్యూబ్లో ఎంకరేజ్ చేశారు, నన్ను కూడా ఎంకరేజ్ చేశారని అనుకుంటున్నాను. Please bless me and please subscribe to my channel. And coming to my channel name, channel name వచ్చేసి Manisha Nidigonda. సో ఛానల్కి చాలా నేమ్స్ అనుకున్నాను, different names, different kinds of names చూశాను. బట్ ఓకే, స్వీట్ అండ్ సింపుల్గా నా ఓన్ నేమ్ పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నా ఓన్ నేమే డిసైడ్ అయ్యాను అనమాట. సో నా ఛానల్ నేమ్ వచ్చేసి Manisha Nidigonda. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి and please subscribe to my channel and bless me guys. And ఇప్పుడు ఈ వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉండి ఉంటే ఫర్గివ్ చేయండి, ఎందుకంటే ఇది నా ఫస్ట్ వీడియో, స్టార్టింగ్ కదా, మిస్టేక్స్ ఉండే ఉంటాయి. But it's okay, I'm trying something better. మీరందరూ నన్ను యాక్సెప్ట్ చేస్తారని, ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please subscribe to my channel Manisha Nidigonda. Like, share and subscribe to my channel guys. And ఇంకా చాలా కొత్త వీడియోస్ నేను మీ ముందుకు వస్తాను guys. See you next video. Bye, take care.